హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మిరప మొక్కలకి, కరివేపాకు మొక్కలకి ఎరువులు ఇచ్చేద్దాము. ఆవుల ఎరువు, గేదెల ఎరువు కలిపి ఇచ్చేద్దాము. మిరప మొక్కలు, కరివేపాకు మొక్కలు వేసిన తర్వాత ఫస్ట్ టైం అండి ఎరువులు ఇవ్వడం. ఆవుల ఎరువు, గేదెల ఎరువు ఇవ్వడం వలన పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. మొక్కలకి మంచి బలము, హెల్దీగా పచ్చగా ఉంటాయి మొక్కలు కూడా. అందుకని ఈరోజు మిరప మొక్కలకి, కరివేపాకు మొక్కలకి ఎరువులు ఇచ్చేద్దాము. ఇక్కడ ఉన్నాయండి మిరప మొక్కలు. ఈ మిరప మొక్కలన్నిటికీ ఎరువులు ఇద్దాము. చూసారా పూత ఎలా వస్తుందో మిరప మొక్కలకి. మనము మట్టిని మంచిగా కలిపి నాటామండి, అన్ని రకాలేసి. అంతేనండి, ఇంకెంతవరకు ఎరువులు ఇవ్వలేదు. ఇప్పుడు ఇద్దాము ఎరువులు. ఇంకా బాగా పూత పిందె బాగా వస్తుంది. కొంచెము ఎక్కువే ఇద్దామండి, బలంగా ఉండాలి మిరప మొక్కలు, అప్పుడే పూత పిందె బాగా వస్తుంది. ఫస్ట్ ఎరువులు ఇద్దాము, తర్వాత లూజ్ చేద్దాము మట్టిని. ఆవుల ఎరువు, గేదెల ఎరువు కూడా మంచి బలం అండి. మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరుగుతాయి ఎరువులు ఇస్తే. మిరప మొక్కలకి, వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి ఎరువులు ఎక్కువే ఇవ్వాలండి. ఎందుకంటే వీటన్నిటికీ పూత పిందె రావాలి అంటే మనం ఎరువులు ఎక్కువ ఇవ్వాలి. తక్కువ మట్టిలో వేస్తున్నాం కాబట్టి బలానికి ఎక్కువ ఇవ్వాలి. పైన వరకు ఇచ్చామండి ఎరువులు. ఇప్పుడు కింద మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. ఇవి రైస్ బ్యాగ్స్ అండి. రైస్ బ్యాగ్స్లో వేసాం కదా మనం మిరప మొక్కల్ని. చాలా తక్కువ మట్టి అండి రైస్ బ్యాగ్స్లో. మరి అలాంటప్పుడు మనకి పచ్చిమిర్చి రావాలి అంటే మనం ఎరువులు వేయాలి. రకరకాల ఎరువులు వేయాలండి, ఒకటే ఎరువు కాకుండా.
మనం ఎరువులు ఇచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ ఇస్తే మొక్కలు బలంగా ఉంటాయి. మనం ఎరువులు ఇచ్చినా కాంపోస్ట్లు ఇచ్చినా మట్టిని మాత్రం లూజ్ చేయాలండి కంపల్సరిగా. కుండీలో కూడా వేసాను మిరప మొక్కని. మరి తక్కువ మట్టిలో వేస్తున్నాం కదండి మనం మొక్కల్ని. బలానికి మాత్రం మనం వారానికి 2 సార్లైనా ఇస్తూ ఉండాలి ఏదో ఒకటి. మిరప మొక్కల వరకు ఎరువులు ఇచ్చానండి. చూడండి ఎన్ని మిరప మొక్కలు ఉన్నాయో, అన్నిటికీ ఎరువులు ఇచ్చేసాను. ఇప్పుడు మిరప మొక్కలకి మట్టిని లూజ్ చేద్దాము. మన గార్డెన్లో 2 మునగ మొక్కలు ఉన్నాయండి. ఈ మునగ మొక్కకైతే మొక్క నిండా పూత వచ్చింది. ఇంకా పిందెల కోసం వెయిట్ చేస్తున్నానండి. పూత మాత్రం బాగా వస్తుంది. చాలా హెల్దీగా ఉందండి మునగ మొక్క. ఇంకా మిరప మొక్కలకి మట్టిని లూజ్ చేద్దాము. ఈ ఎరువు మట్టిలో బాగా కలవాలండి చుట్టూ, అందుకని చుట్టూ లూజ్ చేయాలి. మట్టిలో కలిస్తేనేనండి అన్ని పోషకాలు మట్టిలోకి వెళ్తాయి. మట్టిలోని పోషకాలు మొక్కకు అందుతాయి. అప్పుడు మొక్క బలంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. పూత పిందె బాగొచ్చి పచ్చిమిర్చి కూడా ఎక్కువ వస్తాయి మనకి. మొక్క చుట్టూ లూజ్ చేయాలండి. మట్టి అంతా కలవాలి ఎరువు. రైస్ బ్యాగ్స్లో మిరప మొక్కలకి లూజ్ చేద్దాము మట్టిని. రైస్ బ్యాగ్స్లో బెండ మొక్కల్ని మిరప మొక్కల్ని వేసానండి. చూసారా, ఇవన్నీ బెండ మొక్కలు చాలా హైట్గా ఎంత బాగా పెరిగాయి చూడండి రైస్ బ్యాగ్స్లో. ఇవన్నీ రైస్ బ్యాగ్సేనండి ఈ లైన్ మొత్తం. మిరప మొక్కల్ని కూడా రైస్ బ్యాగ్స్లో వేసాను. ఇంకా లూజ్ చేద్దాము. బెండకాయలు బాగా వస్తున్నాయి. పచ్చిమిర్చి కూడా మనకి బాగా గాయాలి.
మొక్కలు చిన్నయ్యేనండి, అన్నిటికీ పూత అయితే బాగా వచ్చింది. చూసారా, ప్రతి మొక్కకు పూతుంది. మొక్కలు మాత్రం చిన్నయే. మనం పచ్చిమిర్చిని కూడా మన గార్డెన్లో పండిస్తున్నామండి. ఈసారి కొంచెం ఎక్కువ రకాలే వేసాను గార్డెన్లో. ఇలా కలుపు మొక్కలు ఉంటే ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి, లేదంటే మనం ఇచ్చిన బలం మొత్తం ఈ కలుపు మొక్కలు తీసేసుకుంటాయండి, ఇంకా మొక్క పెరగదు. ఇంకా కరివేపాకు మొక్కలకి ఎరువులు ఇద్దాము. ఎరువులు ఇచ్చి మట్టిని లూజ్ చేద్దాము ఆ మొక్కలకు కూడా. మనకి ఆల్రెడీ పచ్చిమిర్చి వచ్చాయండి. రోజుకి 2-3 అలా కోస్తున్నాము. చిన్న మొక్కలండి, మనం వేసి కూడా కొన్ని రోజులే అయింది, అయినా కానీ పచ్చిమిర్చి వచ్చాయి. ఇప్పుడు కూడా పిందెలు ఉన్నాయి చూడండి. ఇదంతా పూత. ఈ మొక్కకు కూడా పిందెలు ఉన్నాయి. ఇదిగోండి పిందెలు ఉన్నాయి, పూత కూడా ఉందండి. ఇది ఇక్కడ ఒకటి ఉంది. కొన్ని చెట్లు మాత్రం బాగా పెరిగాయండి మిరప మొక్కలు, కొన్నేమో కొంచెం చిన్నయే. ఇవన్నీ మనకి పూత పిందె వచ్చి పచ్చిమిర్చి బాగా రావాలి, పొడవుగా బలంగా రావాలండి. ఇంత చిన్న మొక్కలకే మనం 2-3 పచ్చిమిర్చి తీసుకుంటున్నాం అంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మొక్కలు వేసి కూడా ఎంతో కాలం కాలేదు, కొన్ని రోజులే అయింది. అయినా కానీ మనం మంచిగా మట్టి కలిపి మిరప మొక్కల్ని నాటాం కాబట్టి చాలా బాగా గ్రో అవుతున్నాయండి, చాలా బాగా పెరుగుతున్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది ఆల్రెడీ మన గార్డెన్లో ఉందండి ఈ కరివేపాకు మొక్క. చూసారా ఎంత పచ్చగా హెల్దీగా పెరుగుతుందో. కరివేపాకు కూడా మంచి స్మెల్ అండి, మంచి వాసన వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది కరివేపాకులో కర్రీస్లో వేసుకుంటే.
ఈ మొక్కకి ఎరువులు ఇచ్చి లూజ్ చేద్దాము మట్టిని. చెప్పాను కదండి, కొంచెం ఎక్కువే ఇస్తున్నా ఎరువుని. ఇంకా మట్టిని లూజ్ చేద్దాం. ఇంకా బాగా పెరుగుద్దండి మన గార్డెన్లో కరివేపాకు మొక్క. ఇప్పుడు కరివేపాకు మొక్కలు మన గార్డెన్లో 3 ఉన్నాయి. ఇంకా మనం ఎంత కరివేపాకైనా వాడుకోవచ్చండి. చూసి చూసి వాడుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఇంతకుముందు ఒక్కటే ఉండబట్టి చూసి చూసి వాడాల్సి వచ్చేది. ఇప్పుడు 3 ఉన్నాయి కాబట్టి మనం ఎంతైనా వాడుకోవచ్చు. ఇంకా 2 ఉన్నాయండి కరివేపాకు మొక్కలు. ఆ 2 మొక్కలకు కూడా ఎరువులు ఇద్దాము. మనం కొత్తగా కరివేపాకు మొక్కల్ని నాటుకున్నాం కదండి, ఈ కరివేపాకు మొక్కలకు కూడా ఎరువులు ఇచ్చి మట్టిని లూజ్ చేద్దాము. మొక్కలకి బలం ఉండాలండి. మొక్కలు బలంగా ఉంటేనేగా పూత పిందె బాగొస్తాయి. అందుకని మనం ఎప్పటికప్పుడు మొక్కల్ని చూసి బలానికి ఇస్తూ ఉండాలి. మనం ఇచ్చినప్పుడు కూడా కొంచెం ఎక్కువ ఇవ్వాలి. మట్టిని లూజ్ చేద్దాము. ఈ ఎరువంతా మట్టిలోకి కలవాలండి. మట్టిలో కలిస్తే మొక్కకి ఈజీగా అందుతుంది బలము. ఇట్లా చుట్టూ లూజ్ చేయాలి. మనం పచ్చిమిర్చి మొక్కలకి, కరివేపాకు మొక్కలకి ఎరువులు ఇచ్చి మట్టిని లూజ్ చేసాము. ఇప్పుడు ఎరువులు ఇచ్చిన మొక్కలన్నిటికీ కొంచెం కొంచెం వాటర్ ఇద్దామండి, లైట్గా. ఇట్లా లూజ్ చేసినప్పుడు, ఎరువులు ఇచ్చినప్పుడు కొంచెం వాటర్ ఇవ్వాలి. ఇస్తే మొక్క హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతుందండి మన గార్డెన్లో. పచ్చిమిర్చి మొక్కలకి ఎరువులు ఇచ్చి మట్టిని లూజ్ చేసాం కదండి, ఇంక అన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము.
అలా కొంచెం కొంచెం ఇస్తే సరిపోతాయండి. మళ్ళీ ఎక్కువ ఇచ్చామనుకోండి ఎరువులోని పోషకాలు మొత్తం కిందకి వెళ్ళిపోతాయి. అందుకని కొంచెం ఇస్తే సరిపోద్ది. ఇంకా కరివేపాకు మొక్కలకు కూడా వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా లాస్ట్ అండి, ఈ రెండు కరివేపాకు మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. మీరు కూడా మొక్కలకి పూత పిందె రావాలి అంటే బలం ఎక్కువ ఉండాలండి. బలం ఎక్కువగా ఉంటే పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. అందుకని వారానికి ఒకసారి మనం కంపోస్టులు కానీ, లిక్విడ్స్ కానీ, లేదా ఎరువులు కానీ ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. అప్పుడు మొక్కలు బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి, పూత పిందె బాగొస్తాయి.